జేసి సమావేశంలో అమెండ్మెంట్ బిల్ వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కెఎస్ అనవన్ గారు మాట్లాడుతూ బీజేపీ ఈ దేశానికి పట్టిన శని దయ్యం అని మాట్లాడడం జరిగింది నేను చెప్తున్నా ఈరోజు అనవన్న గారు చెప్పింది ముగ్మాట్ నిజం ఇది నేనంటున్న మాట కాదు యావత్తు భారతదేశం ఇదే మాట్లాడుతూ ఉంది నిన్న ఒక బీజేపీకి చెందిన రాజకీయ నిరుద్యోగి అనే ఒక వ్యక్తి కెఎస్ అనవన్న గారికి అవగాహన లేదంటున్నారు అయ్యా షమ్యూల్ షమ్యూల్లా గారు మీరు ఒకసారి కేఎస్ అనవన్న గారు ఇదే ఒక్కొక్కటి మీద పదహారు ఇంటర్వ్యూలు ఇచ్చినారు మీకు అవగాహన లేదు లేదనుకుంటున్నా కావాలంటే ఆ ఇంటర్వ్యూలు చూడండి మీకు అవగాహన వస్తుంది ఇంకొక విషయం ఏమనగా మీరు అన్నారు కాంగ్రెస్ పార్టీకి సం సంస్కారం లేదు బీజేపీని సంస్కారం నేర్చుకోవాలని అయ్యా సంస్కారం బీజేపీని నేర్చుకోవాలంటే సంస్కారం ఈ మాట ఏదంటే సంస్కారం గదులో వస్తుంది మీరు సంస్కారం గురించి మాట్లాడుతున్నారు పూర్వంలో మేము ఎప్పుడో గుళ్ళ పోయినో పురాత గుళ్ళ పోయినో లేకపోతే కామశాస్త్రంలోనో ఆ భోగిములు చూసేవారు అటువంటి భోగిమలు మీ బీజేపీ నాయకులు రోళ్ళు పోయినా వేస్తున్నారు ఆ సంస్కారం నేర్చుకోమంటారా ఇదే బీజేపీ సంస్కారం ఏం నేర్చుకోవాలి బీజేపీ సంస్కారం రేపు ఏమన్నా నేర్చుకోవాలా మంచిపోయినారా మీ బీజేపీ ఎంపీ రేవన్న అమాయక యువత అమాయక ఆడబిడ్డలకి ఉద్యోగాలు తీశాడు ఆ సంస్కారం చేసుకోమంటారా ఇదే ఉత్తరప్రదేశ్ లో ఒక దళిత బిడ్డని బిజెపి నాయకులు రేపు చేసి రేప్ చేసి ఆ శవాన్ని కూడా వాళ్ళ తల్లిదండ్రులకి కూడా రాజరాజు తగలబెట్టినారు ఆ సంస్కారం చేసుకోమంటారా సంస్కారం చేసుకుని సంస్కారం సిగ్గుపడిపోతుందండి మేము బీజేపీ అవసరం లేదు ఆయన సంస్కారం అనేది కాంగ్రెస్ పార్టీ నేర్చుకోవద్దా రెండోసారి సైపులా చెప్తా ఇంకొకసారి కానీ నువ్వు ఒక కోడి గురించి ఏమన్నా తప్పుగా మాట్లాడితే బాగుండదు నేను ఇది నేను చెప్పడం కాదు గదులో యావత్ ముస్లిం తమ్మి కొడతారు టెరస్ అటాక్ జరిగినాయా నాయనా సైకుల్లా నీకు తెలియదేమో సమీల్లా గారు తెలియదేమో బీజేపీ అధికారంలో వచ్చి ముప్పై రెండు సార్లు టెర్రిస్ట్ అటాక్ జరిగినాయి మీకు కావాల్సి ఉంటే నీకు గూగుల్లో సెర్చ్ చేసుకో ఏం అభివృద్ధి బిజెపి ఈ దేశంలో ఏంది అభివృద్ధి చేయాలన్నా ఏం జరిగిందన్నా కాంగ్రెస్ హయాంలోనే జరిగింది అభివృద్ధి ఏది ఒక అభివృద్ధి చూపి నువ్వు చెప్తాం నేను కానీ కాంగ్రెస్ అభివృద్ధి గురించి చెప్తే చెప్పాలనుకుంటే ఒక రోజు కాదు కదా ఒక వారం సారదు అదే నీ బిజెపి గురించి నాలుగు అభివృద్ధి విషయాలు చెప్పేది చెప్తాం ఒక్క విద్యాసంస్థ కట్టిందా రెండు కోట్ల మంది ఉద్యోగం ప్రతి ఏటా ఇస్తా అన్నావు యాడ్ ఇచ్చావా ఉద్యోగాలు నువ్వు పదహైదు లక్షలు అన్నావు అకౌంట్ లో బాబు మా హోల్ అంతా ఫ్రీ అకౌంట్ ఇస్తూ ఇంకా పదిహేను లక్షలు పడతాయి ఇంకా పదిహేను లక్షలు పడతాయి ఏవయ్యా డబ్బులు మీరు చెప్పేవాళ్ళు ఎన్నారు కాంగ్రెస్ కి గుర్తు పెట్టుకో ఏ దేశంలో ఏం జరగాలన్నా ఏ అభివృద్ధి జరగాలన్నా అది కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళే తప్ప మరొకటి కానే కాదు ఇంకొక విషయం అవద్దా ఇంకోసారి మాట్లాడు జాగ్రత్తగా మాట్లాడు మీకు కాంగ్రెస్ పార్టీ గురించి కానీ మా అన్న కేఎస్ శమోదరావు గారి గురించి మాట్లాడే స్థాయిని కాదు మీకే గాలో ని గనుక ఎవరనే మాట్లాడుతారు మాడి కూడాసారి లేరు ఇంకోసారి గాని కాంగ్రెస్ పార్టీ గురించి గాని మొక్కుర్ గురించి గాని మాట్లాడితే చూస్తూరుతోమో మేము కాదు ప్రజలు మేము సరైన బుద్ధి చెప్తాలని బుద్ధి పెడతాం జై భారత్ జై కాంగ్రెస్ కллеబసుమా తత్రీ మే జేఎస్ మీటింగ్ గౌన్ టేబుల్ మీటింగ్ మే శానవాస్ తా తత్రీ ఇన్ఛార్జ్ కేస్ తానవాస్ తా ఏ బీజేపీ పార్టీ ఏ హిందుస్థానకు

ತಾಷಸಿನ ಕಾಲೇ ದತ್ತನ